mahashivratri పరమేశ్వరునితో ఏకమయ్యే పర్వదినం. ఈరోజు మనం పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన పవిత్రమైన mahashivratri పండుగ గురించి తెలుసుకుందాం. ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత, చరిత్ర, ఆచారాలు, విశిష్టత గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. mahashivratri అంటే ఏమిటి? శివరాత్రి అంటే శివుని రాత్రి. మాఘమాసంలోని కృష్ణ చతుర్దశి నాడు ఈ పండుగ వస్తుంది. రోజున శివుడు తాండవం చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ రాత్రిని అత్యంత పవిత్రమైన రాత్రిగా భావిస్తారు. పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం సమయంలో హాలాహలం అనే భయంకరమైన విషం పుట్టింది. దేవతలు, రాక్షసులు ఎవరూ ఆ విషాన్ని తట్టుకోలేక పరమేశ్వరుణ్ణి వేడుకున్నారు. అప్పుడు శివుడు హాలాహలాన్ని తన కంఠంలో ధరించాడు. దానివల్ల ఆయన నీలకంఠుడయ్యాడు. ఈ సంఘటన జరిగిన రాత్రిని శివరాత్రిగా జరుపుకుంటాం. మరొక కథ ప్రకారం లింగోద్భవ సమయంలో బ్రహ్మ, విష్ణు తమలో ఎవరు గొప్ప అనే విషయంలో పోటీ పడ్డారు. అప్పుడు శివుడు జ్యోతిర్లింగ రూపంలో వారిద్దరికీ కనిపించాడు. ఆ జ్యోతిర్లింగం యొక్క ఆది అంతం తెలుసుకోవడానికి బ్రహ్మ హంస రూపంలో పైకి, విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్ళారు. కానీ ఎవరికీ దాని అంతం కనిపించలేదు. ఈ సంఘటన శివుని యొక్క అనంత తత్వాన్ని తెలియజేస్తుంది. ఈ రోజున శివుణ్ణి లింగ రూపంలో పూజించడం విశేషం. mahashivratri రోజున ఉపవాసం చేయడం చాలా ముఖ్యమైనది. ఈ రోజున శివుని ధ్యానిస్తూ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ జపించడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్ముతారు. రాత్రంతా జాగరణ చేసి శివునికి అభిషేకం చేయడం, బిల్వపత్రాలతో పూజించడం చాలా ముఖ్యమైనది. శివరాత్రి రోజున శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతుంటాయి. ప్రత్యేకంగా ఈ రోజున రుద్రాభిషేకం నిర్వహిస్తారు. రుద్రాభిషేకం అంటే శివునికి వివిధ రకాల ద్రవ్యాలతో అభిషేకం చేయడం. దీనివల్ల మనకు ఉన్న దోషాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. శివరాత్రికి ఒక్కో ప్రాంతంలో ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. కొన్ని చోట్ల శివుని కళ్యాణం నిర్వహిస్తారు. కొన్ని చోట్ల ప్రత్యేకమైన సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఏదైనా ఈ రోజున శివుణ్ణి నామస్మరణతో భక్తితో గడపడం ముఖ్యం.
mahashivratri మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. అదేమిటంటే, మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పొందాలని శివుడు మనకు ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఈ పండుగ మనకు శివునితో ఏకమయ్యే అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ mahashivratri పర్వదినాన మనమందరం శివుని భక్తితో పూజించి ఆయన ఆశీర్వాదాలు పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు.